Hello అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈ రోజు వచ్చేసి మనం Arya collections వాళ్ళ దగ్గరికి వచ్చామండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి తెలియట్లేదని చాలా మంది చెప్తున్నారు. మనం ఏంటంటే తారామతిపేట దగ్గర మనం రింగ్ రోడ్ దిగంగానే జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి వీళ్ళ అడ్రస్. గూగుల్లో మనం Arya collections are ushas lakshmi ganapathi అని కొడితే మనకైతే అడ్రస్ వచ్చేస్తుందండి. గూగుల్ మ్యాప్స్లో కూడా వెంటనే చూపించేస్తుంది. సో వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇంతకుముందు వీడియోలో నేను పెడితే కొంతమందికి నచ్చినాయి, కొంతమందికి నచ్చలేదు. అన్నీ అందరికీ నచ్చాలని లేదండి, కొంతమందికి నచ్చితే కొంతమందికి నచ్చవు. సో నచ్చిన వాళ్ళైతే చాలా మంది పర్చేస్ చేసుకున్నారు, బాగున్నాయని చెప్పారు. నచ్చని వాళ్ళు నచ్చలేదని చెప్పారు. నో ప్రాబ్లం అండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా కార్లలో అండి ఎంత మంది వస్తున్నారో అసలుకి. బాగోపోతే ఇంతమంది అయితే రారు కదండి. ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి వాళ్ళకి పార్సల్స్ అండి. ఇవే కాదండి ఇంకా చాలా ఉన్నాయి పార్సల్ పంపించే. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇన్ని పార్సల్స్ బాగోకపోతే అయితే ఎలా కదండి. సో మీరైతే చూడండి, ఒకసారి విజిట్ చేయండి, చూసి తీసుకోమని చెప్తున్నాను నేను. ఆన్లైన్లో అయితే పర్చేసింగ్ అయితే నేను రికమెండ్ చేయను. మీరు వెళ్ళి చూసి మీకు నచ్చితే కనుక కొనుక్కోండి.
అనుకోకుండా వచ్చినా కూడా నేను యాక్చువల్ గా వీడియో కోసం అని రాలేదండి, పర్చేసింగ్ కానీ వచ్చాను. బట్ ఏంటంటే స్టాక్ ఎక్కువగా ఉండేసరికి నేను వీడియో తీసుకుంటాను మేడం అని చెప్పేసి అనుకోకుండా వీడియో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అన్ని కూడా నేను క్లియర్ గా మెన్షన్ చేస్తానండి. సో నెక్స్ట్ టైం మీరు ఇక్కడికి విజిట్ అయితే ఈజీగా మీకు అడ్రస్ అయితే దొరుకుతుంది. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Arya collections వచ్చామండి. మనం ఇంతకు ముందు అయితే వీడియో చేశాం కదా, ఈ రోజు కూడా శారీస్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ చూస్తుంది అయితే ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. సో ఫ్యాన్సీ శారీస్ అంటే ఇవి మొత్తం కూడా మనం చూపించేటట్టుగా లేదు, అందరూ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ మీకైతే కొన్ని అయితే చూపిస్తానండి. ఇదిగోండి, వీటి ప్రైసెస్ అయితే ఇంకా నాకు కరెక్ట్గా తెలియదండి. బట్ ఏంటంటే మీరు ఇన్స్టాగ్రామ్లో Arya collections అనే పేజ్ చూస్తే అయితే మీకైతే ఈ శారీస్ అన్ని కూడా మీరు ప్రైసెస్తో సహా తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ సెక్షన్ అంతా కూడా మొత్తం కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. మనం లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది కాబట్టి. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఇప్పుడు టైం లెవెన్ అయిందండి. లెవెన్కి ఇంత క్రౌడ్ ఉంది. ఇంకా వచ్చే కొద్దీ టైం పెరిగే కొద్దీ కూడా క్రౌడ్ పెరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఒక శారీ అనేది ఏం లేదు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ షెల్ఫ్స్ లో ఉన్నవి కూడా అవే. మీకు కొన్ని అయితే చూపిస్తానండి నేను. ఇదిగోండి,
New trendy Banaras georgette.
ఇదిగోండి, ఇవి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. బనారస్ జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా. చూస్తే దీని ప్రైస్ ఎంత అండి? దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ అండి. బట్ మనం చూస్తే ఇదైతే టూ థౌజండ్ శారీ లాగా లేదు చూడండి. దీని నియర్గా మనకి వచ్చేసి five thousand six thousand saree అండి. మనకి Arya collections వచ్చేసి టూ థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది చూడండి శారీ అయితే. ఇలాంటి చాలా శారీస్ అయితే ఈ సెక్షన్లో చాలా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. మీకు ఎగ్జాంపుల్ ఒక శారీ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే అన్నీ చూపించాలంటే టైం సరిపోదు అండ్ క్రౌడ్ కూడా చాలా ఉంది కాబట్టి మనకి టైం అయితే సరిపోదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ షెల్ఫ్స్ ఫుల్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. అండ్ కింద కూడా చూసారు కదా, ఎవరికి వాళ్ళు చూసైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మట్కా సిల్క్ శారీ అండి. చూస్తున్నారు కదా శారీ అయితే మట్కా సిల్క్ శారీ. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. ఇదే మీరు బయట చూసుకుంటే కనుక మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇవన్నీ కూడా మీరు బయటకు వెళ్తే కనుక చాలా ఎక్కువ రేట్స్లో ఉంటాయండి. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అండి. చాలా ఈజీగా క్యారీ చేసేలాగా ఉందండి. ఫాలింగ్ మెటీరియల్ ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు. అండ్ శారీస్ చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి. ఇంకా టైం పెరిగే కొద్దీ క్రౌడ్ కూడా పెరుగుతుంది. మేము అందుకని తొందరగా వచ్చాము. బట్ ఏంటంటే క్యాజువల్గా వచ్చామండి మేము. బట్ ఇక్కడ శారీస్ చూసి మేము యూట్యూబ్ చేస్తాం కదా అని చెప్పేసి మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో అనే ఉద్దేశంతో నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి చికెన్ కర్రీ జార్జెట్ శారీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ. మనకి పైన వచ్చేసి ఒక చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింద వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. చాలా గ్రాండ్ లుక్ ఉందండి శారీ అయితే. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. ఇది
Designer Linen silk, Mangalagiri linen silk.
Mangalagiri. ఇది వచ్చేసి లెనిన్ సిల్క్ శారీస్ అండి. చూసారు కదా, లెవెన్ హండ్రెడ్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, కలంకారీ ప్రింటెడ్ లో అయితే మనకి బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ చూసారు కదా, ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్. ఇవే శారీస్ బయట మనకి fourteen hundred, fifteen hundred, two thousand వరకు కూడా అమ్ముతున్నారండి. ఇది ఏంటంటే Arya collections వాళ్ళ దగ్గర చాలా తక్కువలో ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ పేజ్ కూడా వీళ్ళది ఫాలో అవ్వచ్చండి, Arya collections అని. దాంట్లో జనరల్ గా ఏంటంటే మనకి ప్రతి శారీ కూడా చూపిస్తూ ఉంటారు. మీరు వాళ్ళ పేజ్ ని ఫాలో అవ్వండి, ఇంతకంటే ఎక్కువ శారీస్ అయితే వాళ్ళు చూపిస్తారు. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఈ శారీస్ ఇంత తక్కువ ప్రైస్ లో Arya collections లో తప్పితే ఇంకెక్కడ రావండి. నేనేంటంటే క్యాజువల్ గా పర్చేస్ చేసుకోవడానికి వచ్చాను. అండ్ వచ్చిన తర్వాత వీళ్ళని వీడియో తీసుకుంటానని చెప్పేసి నేను అడిగానండి. ఎందుకంటే ఇది అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవ్వాలని చెప్పేసి నేను అయితే వీడియో తీయడం జరిగింది. ఇంతకుముందు మనం ఒక వీడియో చేసామండి. చాలా మంది అంటే నాకు కరెక్ట్ గా అడ్రస్ రావట్లేదు అని అంటున్నారు. బట్ ఏంటంటే ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి అడ్రస్. మేము తీసినప్పుడు ఏంటంటే క్యాజువల్ గా తీసాం కాబట్టి మేము రోడ్డు బోర్డు అవన్నీ ఏం తీయలేదు. ఈ రోజు అయితే మీకు బోర్డుతో సహా చూపించాను కాబట్టి మీరు ఎవరైనా నచ్చినట్లయితే ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు. అండ్ వీళ్ళది ఆన్లైన్ కూడా ఉందండి, Arya collections అనేసి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి. చూసారు కదా, బనారస్ శారీ ఇది వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ టైప్ లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ ఇంకో శారీ చూద్దాం. కతాన్ సిల్క్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. మనకు వచ్చేసి లావెండర్ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ చేయడానికి బాగుంది శారీస్. ఇదే శారీ బయట చూస్తే మనకి three thousand five hundred, four thousand కి తక్కువ రాదండి. మీరు ఏ షాప్ లో అయినా చూడండి, నేను చేసిన వీడియోస్ లోనే చాలా తేడా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. డోలా సిల్క్ శారీ అండి. చూస్తున్నారు కదా, చాలా క్రేప్ అండి. క్రేప్ లో ప్యూర్ డోలా సిల్క్ శారీ. శారీ అంతా కూడా మనకి ఇలాగా బుట్టి డిజైన్ లో వచ్చేసి అండ్ ఫ్లవర్స్ బంచెస్ అయితే వచ్చినాయి. శారీ అంతా మనకి మంచి పింక్ కలర్ లో అయితే ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ చూస్తున్నారు కదా, ఇవే శారీస్ బయట మనకి four thousand, four thousand five hundred వరకు కూడా అమ్ముతున్నారు. So next saree light lavender colour with pink border అండి. ఇది వచ్చేసి కుబేరా పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు And blouse వచ్చేసరికి మనకి ఇలాగా హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇలాగ బార్డర్ వచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. టూ థౌజండ్లోనే ఇంత మంచి శారీ ఉంది చూడండి. ఇవే మీరు బయట తీసుకుంటే చాలా రేట్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Arya collections లో మాత్రమే మీకు ఈ ప్రైసెస్ లో ఈ శారీస్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ శారీ పట్టు శారీ అండి. మా దీని ప్రైస్ ఎంతమా? బనారస్ పట్టు శారీ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ అండి. ఇది వచ్చేసి డోలా అండి, డోలా సిల్క్. డోలా సిల్క్ లో మనకి రకరకాల శారీస్ వచ్చినాయి. బట్ ఇంతటి మంచి శారీ అయితే మనకి దొరకలేదు చూడండి. చూస్తానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంది sari. Two thousand five hundred అండి దీని ప్రైస్ వచ్చేసి. డోలాలో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి blouse. Two thousand five hundred అండి డోలా సిల్క్ లో. క్రేప్ క్రేప్ మోడల్లో అయితే వచ్చింది చూడండి. నెక్స్ట్ అది చూద్దాం. ఇది వచ్చేసి మనకి బనారస్ ఖతాన్ పట్టు శారీస్ అండి. దీంట్లో అయితే సెమీ పట్టులో కూడా వచ్చింది. బట్ ఇది ఏంటంటే ప్యూర్ పట్టు అండి. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ ప్రైస్ కి మీకు ఇంకెక్కడా కూడా ఇలాంటి శారీస్ అయితే దొరకవండి. ఇదైతే నేను గ్యారంటీగా చెప్తాను, ఎందుకంటే నేనే చాలా షాప్స్ లో వీడియోస్ చేస్తాను కాబట్టి చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లో వస్తుంది. చూస్తున్నారు కదా, కతాన్ ప్యూర్ పట్టు అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Next set pure jute silk sari అండి. చూసాం కదా, శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ గా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అండ్ విత్ ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి. మనకైతే పైన పైన కింద కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ లో అయితే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ లో వచ్చింది. శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. జూట్ సిల్క్ శారీ అండి, ప్యూర్ జూట్ అండి ఇది. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి మనకి త్రీ సైడ్స్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ చూద్దామండి.